మోసం చేస్తున్నాడు. ఎడారి దేవుడు చవట అనడానికి ఎందుకంటే రుజువేంటి? అలా కుడి కూడా పెట్టారు. అదే వెంకటేశ్వర నిజమైన దేవుడు అన్న రుజువేంటి? ఆయన నమ్మబడే కూడాడుతున్నాడు. ఇది కదా రియల్ ట్రూ గాడ్ అంటే. ఈ మనం మాట్లాడదామా? అంటే ఇది ఎలాగా వెళ్దిగు రెడ్డి అని నవ్వుతుంటాం మనం. ఈ దొంగ నవ్వులే మానేయాలి, నిక్కచ్చిగా మాట్లాడాలి. వదినా, ఆంటీ, మా అమ్మ ఇవాళ క్రిస్మస్ కదా కేక్ పంపింది. ఓ thank you, thank you, merry Christmas అని దానికి చెప్పేసి బోకుల్లా కేకులు తినేసేదా? వాళ్ళు ఇచ్చారు, తప్పు లేదు. నువ్వేం చేయాలి అమ్మ? ఒక క్షణం నాన్న, 1 మినిట్. ఇవాళ శ్రావణ శుక్రవారం. అప్పుడు ఏమొస్తుంది? గొర్రెలు ధనుర్మాసం కాదు, ధనుర్మాసం గోదాదేవి వ్రతం. ఈ ప్రసాదం అమ్మకి ఇచ్చేయి. మెలికలు మెలికలు మెలికి పెట్టిద్ది, మెలికలు తిరిగింది. ఎందుకని? ఆంటీ మేము ప్రసాదం తినకూడదు. అవునా, అలాగా, నేను కూడా ఈ దరిద్రం కేక్ తినకూడదమ్మా, పోమ్మా అని చక్కగా ఇచ్చేయాలి. కానీ నువ్వెంత దరిద్రుడు అంటే పాపం ప్రభాకర్ ఫీల్ అవుతుందేమో పిల్ల. అసలు ఫీలింగ్స్ వాళ్ళకేనా? ఇది నీకేం ఉండవేరా నువ్వు? వాళ్ళు మనకే పుట్టారుగా, ఏ బయట వాళ్ళు పుట్టారా? వాళ్ళు వాళ్ళ అమ్మ మంచిదేగా, బ్రిటిష్ వాళ్ళు ఏం చేయలేదుగా. నీకేమైనా డౌట్ ఉందా వాళ్ళ అమ్మ మీద? వాళ్ళ అమ్మ మంచిదైతే ఆ కేక్ ఇచ్చే. వాళ్ళు ఫీల్ అవుతారేమో, ఎదవ ఫీల్ అయిపోతాడు. పచ్చి అబద్ధం కదా. ఈ దేశానికి రాముడికి సంబంధం ఉంది, రామసేతు రుజువు, అయోధ్య రుజువు. ఈ దేశానికి కృష్ణుడికి సంబంధం ఉంది, ద్వారక రుజువు, మధుర బృందావనం రుజువు. ఈ దేశానికి శివుడికి సంబంధం ఉంది, జ్యోతిర్లింగాలు రుజువు. ఈ దేశానికి అమ్మవారికి సంబంధం ఉంది, శక్తి పీఠాలు రుజువు. మొన్న వెళ్ళాం బీహార్లో గయలో మంగళాదేవి ఓ శక్తిపీఠం, ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం ఓ శక్తిపీఠం, శ్రీశైలం ఓ శక్తిపీఠం, జోగులాంబ శక్తిపీఠం. ఏమంటే గయ ఎక్కడ ఉంది సార్? బీహార్. శ్రీశైలం ఎక్కడ ఉంది సార్? ఏపీ. ఎంత దూరం అండి?
ఈ దేశం హిందువులదే. మన ఏదో చెప్పడు మేకులు, వీళ్ళని నపుంసకులు అంటారు. మన దేశానికి ముస్లింల వలన ప్రమాదం లేదు, క్రైస్తవుల వలన ప్రమాదం లేదు, అన్నీ ఒకటంటాడే వాళ్ళతో ప్రమాదం. ఈ దేశానికి రాముడికి శివుడికి అమ్మవారికి సంబంధం ఉంది, మనం రుజువు చూపించగలం. ఇస్లాంకి ఈ దేశానికి సంబంధం చూపించండి, క్రైస్తవానికి ఈ దేశానికి సంబంధం చూపించండి. ఇక్కడుండే ప్రతి ముస్లిము క్రైస్తవుడు ఇక్కడ మన పూర్వీకులైన హిందువులకే పుట్టారు, మనం ప్రూవ్ చేయగలం. ఇక్కడ ముస్లిమ్స్ ఎవరు అరబ్బులకి పుట్టలేదు, ఇక్కడ క్రైస్తవులు ఎవరు బ్రిటిష్ వాళ్ళకి పుట్టలే. ఫ్యాక్ట్ ఇది కాదని చెప్పని చూద్దాం. అంటే ఎవరైతే ఇక్కడ మేము ముస్లిం క్రైస్తవం అనుకుంటున్నారో వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ అలా జీవిస్తున్నారు అంతే. ఇక్కడ ఉన్న మీ ఆరుగురు నా పూర్వీకులు గొప్పవాళ్ళు చెప్పగలరా చెప్పలేరా? చేతండి. ఈ మాట ఒకసారి ముస్లిం క్రైస్తవులను అడగండి, చేతులు లేస్తాయేమో. లేవు. ఇక్కడ తన పూర్వీకులు గొప్పవాళ్ళు అని ఒప్పుకుంటే అతను ఆ మతంలో ఎలా ఉంటాడు? అంటే తన పూర్వీకులను ఎదవలో అనుకున్నాడు కాబట్టి ఆ మతాల్లోకి వెళ్ళారు. అప్పుడు అతనికి ఈ దేశం మీద ప్రేమ ఉంటుందా, గౌరవం ఉంటుందా? పోయిన ఆగస్టులో ధర్మపురి అని ఉంది కదా, ధర్మగిరి తమిళనాడులో ఏదో మొత్తానికి ఆ ఊళ్ళో ఒక ఆడగొర్రె ప్రిన్సిపల్ జెండా వందనం చేయదు, జనగణమన పాడదు, ఎందుకంటే మా యెహోవా కూడా ఒప్పుకోడు.
ధర్మగిరి.
కాబట్టి నేను కొత్త చెప్పులు 4 జతలు కొనుక్కున్నాను. దేనికి చెప్పు? ఎవరన్నా అన్ని మతాలు సమానం అంటే వాడడానికి. ఇంటర్లో కూడా చెప్పా, ఒక జత కొనలే, 4 జతలు కొన్నా. అందుకని అబద్ధాలు ఆడకండి, పిల్లలకు కూడా చెప్పకండి, ఏ మతమైనా ఒకటే. ఇలా చెప్పి ఒక పిల్ల అమెరికాలో పుట్టింది, వాళ్ళ అమ్మ అలాగే చెప్పింది. చెబితే ఆ ఫ్యాన్ కట్టాను ఎందుకో రెండు కట్టాను. ఆ పిల్లకి అలాగే చెప్పారు. చెప్తే ఆ పిల్ల అలాగే పెరిగింది అక్కడ. దానికి ఇక్కీసి వచ్చినాయి, అంటే 21 ఏళ్ళు వచ్చినాయి. ఆ తర్వాత ఎవరినో ఒక నీగ్రోని తీసుకొచ్చి, మమ్మీ అల్లుడు లెట్స్ గిల్లుడు అంది. ఇదేమిటే ఎన్ని తీసుకొచ్చావు అంది. మమ్మీ అలా అంటావేంటి నువ్వు, అందరూ ఒకటే అని చెప్పావుగా. కాబట్టి ఎవరెవరో తెలియాలి. మొన్న మహాలక్ష్మి ఒక అమ్మాయి ఎక్కడ